హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ వెంకటేష్. రేపు సుప్రీంకోర్టులో ఏం జరిగే అవకాశం ఉంది? లడ్డూ పైన సుప్రీంకోర్టు ఏం తీర్పు ఇచ్చే అవకాశం ఉంది? అసలు జడ్జిమెంట్ ఇచ్చే ఛాన్స్ ఉందా లేదా? అసలు నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారికి శిక్ష పడే ఛాన్స్ ఉందా లేదా అన్నది మనతో పాటు సీనియర్ పొలిటికల్ analyst పురుషోత్తం గారు ఉన్నారు. సార్ నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్, రేపు మెయిన్ గా సుప్రీంకోర్టు ఏమైనా జడ్జిమెంట్ ఇచ్చే ఛాన్స్ ఉందా లడ్డు వివాదంలో? ఏం జరిగే ఛాన్స్ ఉంది?
తిరుమల లడ్డు అన్నప్రసాదాలలో కల్తీ నెయ్యి కలిపిందన్న ఆరోపణలు పెద్ద దుమారం లేపాయి. ఇది స్వయంగా ముఖ్యమంత్రి గారే ఆ వ్యాఖ్యలు చేయడం వల్ల దాని ప్రాధాన్యత పెరిగింది. ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులు, శ్రీవారి భక్తులందరూ కూడా కొంత వేదనకు గురయ్యారు. ఇట్లాంటి నేపథ్యంలో సుబ్బారెడ్డి గారు, మాజీ చైర్మన్ గారు సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం, మరో భక్తుడు అంటే ఒక ఛానల్కి సంబంధించిన రిప్రజెంటేటివ్ వేయడం, అన్నిటికన్నా మించి సుబ్రహ్మణ్య స్వామి గారు కూడా పిటిషన్ వేయడంతో దీని ప్రాధాన్యత పెరిగింది. మొన్న జరిగినటువంటి సుప్రీంకోర్టు వాద ప్రతివాదాలలో ప్రాథమికంగా ఒక అభిప్రాయాన్ని అయితే సుప్రీంకోర్టు వ్యక్తం చేసింది. సున్నితమైన అంశాల్లో రాజకీయాలు వద్దని, తగిన ఆధారాలు ఉన్నాయా లేవని క్వశ్చన్ చేయడం కారణంగా ఈ రాష్ట్రంలో అధికారంలో తెలుగుదేశం పార్టీ కొంత ఇబ్బందికర పరిస్థితి ఏర్పడింది. అయితే బహుశా కొన్ని వ్యాఖ్యలు చేసి కేంద్ర ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చింది సొలిసిటర్ జనరల్ ద్వారా వివరణ కోసం. అంటే సుబ్రహ్మణ్య స్వామి గారేమో సిట్టింగ్ జడ్జి అడుగుతున్నారు, సుబ్బారెడ్డి గారేమో సిబిఐ అడుగుతున్నారు. కాబట్టి మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఏజెన్సీలో అండర్ ఉండకూడదు రివ్యూ అనేది వారి ప్రధానమైనటువంటి అలిగేషన్. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి నోటీస్ ఇచ్చింది. ఇప్పుడున్న సిట్టు దర్యాప్తు సరిపోతుందా, లేదా అంతకన్నా ఉన్నత స్థాయి దర్యాప్తుకి ఏమన్నా కావాలా అని ఎక్స్టెన్షన్ కావాలా అని అనుకుంటూ మీ అభిప్రాయం అంటే చెప్పండి. అంటే వాళ్ళ అభిప్రాయం చెప్తే అదే ఫైనల్ కాదు, ఫైనల్ అదే కూడా కేంద్ర ప్రభుత్వానికి డైరెక్షన్ ఇచ్చేస్తుంటుంది. సిట్ వేశారు, మీకు ఓకే అనుకుంటే సిట్టు కొనసాగని, లేకపోతే వేరే దేశాన్ని వాళ్ళు చెప్తారు. చాయిస్ వాళ్ళకి ఇవ్వడం కాదు, వాళ్ళ అభిప్రాయం కూడా తీసుకుంది కోర్టు. ఎప్పుడు కూడా ప్రభుత్వ అభిప్రాయం తీసుకుంటుంది. ఆ రకంగా తీసుకుని రేపు ఆంధ్రప్రదేశ్లో బహుశా ఈ రోజా రేపా కేంద్ర ప్రభుత్వం తన అభిప్రాయం చెప్పాలి, చూడాలి ఏం చెప్తుందో. వాళ్ళు చెప్పడం కూడా ఒక కీలక అంశం. వాళ్ళు చెప్పింది జరుగుతుందా జరగదాకనా ఒక వైఖరి వెల్లడించడానికి అవకాశం ఉంటుంది. పురంధేశ్వరి గారు చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో కేంద్రం వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి బాసటగా ఉంటారేమో అనే ఒక చర్చ కూడా వాళ్ళకు అనుకూలంగా ఉన్న మీడియా ఛానల్లో వచ్చింది. ఏదేమైనప్పటికీ కూడా నా అంచనా ప్రకారం నిన్న సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో సిట్టిని యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉండదని అనుకుంటున్నాను. కారణం ఏంటంటే నిన్న సుప్రీంకోర్టు కూడా లాజికల్గా ఒక ప్రశ్న అడిగింది. మీరు ఒక నిర్ధారణకు వచ్చేస్తున్నారు, ఏది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో జరిగిపోయిందని. నిర్ధారణకు వచ్చేసిన తర్వాత మరి సిట్ ఎందుకు వేసినారు? విచారణ ఎందుకు చేస్తాం? విచారించి నిర్ధారణకు రావడానికి. మీరు ఒక నిర్ధారణకు వచ్చేసి ఆరోపణలు చేస్తుంటే ఇంక సెట్టి చేయడంలో లాజిక్ ఏంటి అని ఇది పరిశీలించిన నా అబ్జర్వేషన్ ఏంటంటే చంద్రబాబు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సారథ్యంలో సిఐడి, సిబిసిఐడి, లేకపోతే సిట్టు ఇవి ఏం వేసినా ఇది చంద్రబాబు చెప్పినట్టు వింటారు అంటారు. ఆ మాటకు వస్తే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్రం ఉంది కాబట్టి సిబిఐ వాళ్ళు చెప్పినట్టు వింటారు అంటారు. ఇది సాధారణ రాజకీయ విమర్శలు. దాని రీత్యా కాదు, కానీ చంద్రబాబు నాయుడు గారైన ముఖ్యమంత్రి గారు డైరెక్ట్గా అలిగేట్ చేసేసినాడు. ఏమని? దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు జయించాడు, దీనికి కారణమని ఒక జడ్జిమెంట్ ఇచ్చేసినాడు పొలిటికల్గా.
అవును sir.
Once chief minister judgement ఇచ్చేసిన తర్వాత ఆయన పరిధిలోని అధికారులు అందుకు భిన్నంగా ప్రవర్తిస్తారా అనేది ఒక నైతికమైనటువంటి విమర్శ. గతంలో మీకు గుర్తుంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసులో మంచి ఆఫీసర్ని వేశాడు చంద్రబాబు గారు, మహంతి గారిని.
అవును.
తొందరగా రిపోర్ట్ వస్తుందని అందరూ ఆశించాం.
అవును.
కానీ మంచి ఆఫీసర్ని చేసినట్టే వేసి దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యులే చంపేశారు అన్నారు. అంటే వైసీపీ వాళ్ళు కూడా నారాసుర చరిత్రను రాశారనుకోండి, ఏదైనా ముఖ్యమంత్రి ఆ మాట అనడంతో ముఖ్యమంత్రి నాయకత్వంలో ఉన్నటువంటి సిట్టు ఎలాంటి ఇస్తుందో మాకు అభ్యంతరం ఉందని వాళ్ళ కుటుంబ సభ్యులు వెళ్ళారు, కోర్టు దాన్ని యాక్సెప్ట్ చేసి సిబిఐకి ఇచ్చేసింది. లేకపోతే ఆ రోజు సిట్టుతోనే అయిపోయింది. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినప్పుడు ముఖ్యమంత్రి ఒక ప్రీమెచ్యూర్డ్గా ఒక యాక్టివ్ ఒక నిన్న ఒక అనౌన్స్మెంట్ చేసేసినందు కారణంగా ఇంకా విచారణ సవ్యంగా ఉండదనే ఆర్గ్యుమెంట్కి బలం చేకూరుస్తుంది.
అవును.
మీరు ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత మళ్ళీ ఫర్దర్ సిట్ ఎందుకు వేసినారని సుప్రీంకోర్టు లాజికల్ క్వశ్చన్ అయినా, లేదా మీరు క్రాస్ ఎగ్జామినేషన్ రెండో ఏజెన్సీని ఎందుకు అడగలేదు, ఇవన్నీ క్వశ్చన్స్ రీత్యా సిట్టుని సుప్రీంకోర్టు అంగీకరించే అవకాశం లేదు. CBI or sitting or retired జడ్జిని కేటాయించే అవకాశం ఉందనేది నా ప్రాథమిక అంచనా. ఒకవేళ 1% 10% మినిమం పర్సెంట్ సిట్టింగ్ కానీ అంగీకరిస్తే ఆ సిట్టు రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో కాకుండా కేంద్ర మన సుప్రీంకోర్టు పరిధిలోకి తీసుకొని మీరు మాకు రిపోర్ట్ చేయండి సీల్డ్ కవర్లో, అట్లాంటిది ఏదన్నా 1%. కానీ నా దృష్టిలో CBI or supreme court retired or sitting జడ్జితో విచారణ జరిగే అవకాశం ఉంది. అలాంటి తీర్పు రేపు రావచ్చు. ఒకవేళ బై మిస్టేక్ ఇంకేదైనా వాద ప్రతిపాదనలు ఉంటే ఇంకొక వాయిదా వేయచ్చేమో, కానీ సిట్ అయితే మనుగడ కొనసాగుతుందని నేనైతే అనుకోవట్లేదు.
ఇంకో విషయం సార్, ఇప్పుడు అసలు ఇంకా అంటే ఇంకా సిట్ కానీ లేకపోతే సిబిఐ ఎంక్వైరీ కానీ లేకపోతే సిబిఐ ఎవరైతే సిట్టింగ్ జడ్జితో విచారణ ఏమంటున్నారో అసలు ఇంకా ఎందుకు వేయాల్సిన అవసరం ఉంది? ఇక్కడ మనకు క్లియర్ గా కనిపిస్తుంది కదా. అంటే అసలు ఆ ఏఆర్ ఫుడ్స్ అనే సంస్థ గత 5 సంవత్సరాల నుంచి లేదు. గత 5 సంవత్సరాల నుంచి లేనప్పటికీ వీళ్ళ టైంలో నుంచి స్టార్ట్ అయింది కదా, మరి ఇంకెందుకు విచారణ ఎందుకు అని చెప్పేసి ఒక క్వశ్చన్ కూడా వస్తుంది.
రెండు కారణాలు ఇచ్చా విచారణ కావాలి. ఒక కారణం ముఖ్యమంత్రి గారి స్థాయిలో మాట్లాడడం, టీటీడీనే ఒక కంప్లైంట్ ఇచ్చింది, పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ గారు నమోదైంది. కాబట్టి ఒక వ్యవస్థ కంప్లైంట్ ఇవ్వడం, భక్తుల మనోభావాలతో ఇంత రచ్చ అయిన తర్వాత ఒక హేతుబద్ధమైన ప్రజలు విశ్వసించే ఒక ఏజెన్సీతో ఏం జరిగిందో చెప్పాల్సిన అవసరం ఉందనేది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే, ఒకవేళ ఏమి జరగకుండా రాజకీయ నాయకులు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, కొంతమంది రాజకీయ నాయకులు అలిగేషన్ చేస్తున్నారు కదా, అది అలిగేషన్ మాత్రమే, ఆధారరహితం, రాజకీయ దురుద్దేశం అని తేలింది అనుకోండి, దానిపైన కూడా విచారించి దాని కారణమైన చర్య తీసుకోవాలి.
ఈ రెండు కారణాల రీత్యా ఫర్దర్ విచారణ ఖచ్చితంగా కావాలి.
ఓకే.
దాని దృష్టిలోనే సిట్ వేశారు. సిట్ కాదు, సిబిఐ కానీ supreme court judge or retired జడ్జితో ఉంటుందనేది ఒక అంచనా.